నా పేరు చిట్టంపల్లి కిరణ్. ఇది వెంకటాద్రి చెరువు పార్కం. మాకు నీళ్లు రావటం లేదు సార్. దయచేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, డిఈ గారికి, ఎంఆర్ఓ గారికి దయచేసి మాకు నీళ్ళు వచ్చే విధంగా మీరు చూడాలి సార్. మాకు ఈ నాట్లు వేసినప్పటి నుంచి రెండుసార్లు కాలువ వచ్చింది. దాని ఫోటోలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఈ వీడియో చేస్తున్నా. దయచేసి నా పొలం అంతా ఎండిపోతుంది. అతన్ని అడుగుతానేమో మాకు ఈ కొత్తపల్లి దారి అక్కడి నుంచి అటు మాకు అక్కడి దాకానే మా బాధ్యత అని చెప్పిండు. అంతకుముందు మేము జేసీబీ పెట్టుకొని పైసలు డబ్బులు ఖర్చు పెట్టుకొని కాలువ తీయించుకున్నాం సార్. ఇప్పటి వరకు కూడా నీళ్లు రాలేవు. వచ్చేదంటే నువ్వు అడుగు అని చెప్తుండు పైనుంచి. దయచేసి మీరు తక్షణమే స్పందించి మా రైతులను ఆదుకోవాలని కోరుతున్నాను. ఇది వెంకటాద్రి చెరువు పార్కము సార్. ఇది ఎంఆర్ఓ ఆఫీస్ది, ఇది ఎంఆర్సి దాని బ్యాక్ సైడే ఉంటుంది మా పొలము. ఇక్కడ దాకా నీళ్ళు రాంది, నిండు చెరువు ఉండి ఏం లాభం సార్? ఆ నీళ్ళు ఏం చేసుకుంటారో నాకు అర్థమైతలేదు. అది చాలా బాధగా ఉన్నది సార్. వేసుకున్న పొలం మొత్తం ఎండిపోయింది. దీనిపైన ఎవరున్నారు ఏం తక్షణమే చర్య తీసుకొని మాకు నీళ్లు రావాలని దయచేసి కోరుకుంటున్నాం. మాకు నీళ్లు కావాలి సార్. నాది మొత్తం ఎకరం పొలం ఎండిపోయింది. సేమ్ ఇదే పరిస్థితి.